తొంగి చూసెనా ప్రజల పొద్దు పరిచాడు. విశ్వంలో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తెలుసుకుని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుని ఘనత. పరితపించి పిలిచారు మనువాదుల కుట్రను గూర్చి అంతిమ విజయం పొందారు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. మన కోసం మహనీయుడు జీవితమును అంకితమిచ్చి చీకటిలో నలిగే జాతులకు తన చేతుల వెలుగందిస్తే, మన కోసం మహనీయుడు జీవితమును అంకితమిచ్చే చీకటిలో నలిగే
చిత్రపటం దగ్గర మరి బుద్ధ పూజ కార్యక్రమాన్ని గౌరవనీయులు ధమ్మాచార్యులు మన గురువర్యులు పి నరసింహ మాస్టర్ చేతుల మీదుగా బుద్ధ పూజ కార్యక్రమం అయిన తర్వాత జెండావిష్కరణ జరుగుతుంది. ఈ బుద్ధ పూజ కార్యక్రమంలో మరి మొట్టమొదటిగా మన గ్రామ ప్రథమ పౌరులు దంపతులు వెంకటలక్ష్మి జ్యోతి కుమార్ గారు, మన మండల ప్రథమ పౌరులు మరి ఎంపీపీ గారు, మన దుగ్గుదూరు ఎంపీటీసీ, మరి కాజుల మండల ఎంపీపీ దంపతులు మన మాత భారతీయ మురళి గారి దంపతులు, అలాగే వెంకటలక్ష్మి జ్యోతి కుమార్ దంపతులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటం దగ్గరికి అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళినట్లయితే బుద్ధ పూజ కార్యక్రమం నిర్వహిస్తారు. దంపతులు, ఎంపీపీ గారు దంపతులు. అప్పుడు బుద్ధ పూజ కార్యక్రమం నిర్వహించవలసిందిగా గురువర్యులు పి నరసింహ మాస్టర్ గారిని కోరుచున్నాను.
అందరూ చేతులు జోడించండి.
అమ్మ అందరూ చేతులు జోడించండి.
బాబు
మహిళా మనులు కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. వైజాగ్ నుంచి వచ్చినటువంటి వారు మన మహిళా మనులు మాతృమూర్తులు మన డాక్టర్ కేపీ సుబ్బారావు గారు, కీర్తి చేసిన కేపీ సుబ్బారావు గారి యొక్క సతీమణి, అలాగే చిన్నారావు గారు సతీమణి, వైజాగ్ దూరం నుంచి వచ్చిన వైజాగ్ అందరూ కూడా మరి భౌతులు ఇందులో పాల్పంచుకోవాల్సిందిగా కోరుచున్నాం. అమ్మ మీరు అందరికీ పూలు ఇవ్వండి అమ్మా, అందరికీ పూలు ఇవ్వండి. మరి అందరికీ పూలు ఇవ్వాలి, అందరికీ పూలు ఇవ్వాలి. బౌద్ధులందరూ పాల్పంచుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే దూర ప్రాంతం వచ్చినటువంటి మహిళలు, మహిళా తల్లులు అందరూ కూడా పాలు పంచుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇప్పుడు గురువారులు పూజా కార్యక్రమం నిర్వహిస్తారు.
వర్ణగంధ గుణోపేతం యాతం కుసుమ సంతతి పూజయామి మునిందస్స శ్రీపాద సరోరుహే పూజేమి బుద్ధం కుశమేన నేన పుణ్యేన మత్యేన లభామి మొక్కం పుప్పం మిలాయాతి యథాయదమ్మో కాయో తదాయత వినాశభావం.
భగవాన్ బుద్ధుల వారి పువ్వులు సమర్పించండి అమ్మా. అందరూ
అందరూ బుద్ధ భగవాన్ పూలు అర్పించండి అమ్మా. మీ దగ్గర ఉన్న పూలన్నీ భగవాన్ దగ్గర అర్పించండి.
పూలన్నీ అక్కడ అర్పించండి.
బాబాసాహెబ్ దండ వేయించండి పూలమాల. గ్రామ ప్రధాన సర్పంచ్ గారు,
ఎంపీపీ గారు, ప్రెసిడెంట్ గారు పూలమాల అలంకరణ చేయండి.
ఎంపీపీ గారు, మండల అధ్యక్షులు, ఎంపీపీ గారు ఇద్దరు కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలు అర్పించవలసిందిగా కోరుతున్నాము.
అమ్మ మీరు కొంచెం
పూలు అర్పించి వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి.
పూలు అర్పించండి అమ్మ.
ఎందుకంటే
అమ్మ పువ్వులు తీసుకున్న వాళ్ళందరూ పువ్వులు సమర్పించండి.
వెళ్ళండి, మిగతా వారందరూ వేస్తారు. భగవాన్ బుద్ధునికి బాబాసాహెబ్కి పూలు అర్పించి వెళ్ళండి.
కోరుచున్నాం. అలాగే మేడం గారు పేరు అప్పారావు గారు, సతీమణి గారు, ఇంజనీర్ కుమార్ అమ్మ ఇంజనీర్ రవికుమార్ గారు, అక్కడ సతీమణి గారు, లలిత గారు, అలాగే కామేశ్వరరావు గారు, మీ సతీమణి అందరూ వచ్చిన అక్కడ అగరబత్తి వెలిగించవలసింది కదా సార్. ప్రతి ఒక్కరూ వచ్చి అక్కడ అగరబత్తి ఉంది, అగరబత్తి వెలిగించవలసిందిగా కోరుచున్నాం సార్. ఎంపీ గారు ఫోటో తీస్తాను, కొంచెం ఎలా ఉండండి సార్. ఇలా లైవ్ ఫోటో తీస్తారు సార్. అలా ఉండండి అమ్మా, వెళ్ళండి అందరూ.
వారు కూడా శేఖర్ మాస్టర్ అమ్మ వేసిన వాళ్ళు ఎలా వచ్చిందమ్మా? పూలు వేసిన వాళ్ళు ఎలా వచ్చింది? పూలు వేసిన వాళ్ళు ఎలా వచ్చింది? పూలు వేసిన వాళ్ళందరూ ఎలా వచ్చింది? వేసి పక్కకు వచ్చిందమ్మా, పక్కకు వచ్చేయండి. మరి పెద్దలు ఐదుగురు పెద్దలు రెడీగా ఉండాలి. మాట నాగేశ్వరరావు గారు, పోతుల చిన్ని గారు, గౌడ మాజీ పెద్దలు అందరూ కూడా, ప్రజెంట్ మాజీ పెద్దలు అందరూ కూడా, దామప్రసాద్ అందరూ ఒకరొకరు వెళ్ళండి, పూలు వేయండి అందరూ కూడా వచ్చి. సార్ గ్రామం నుంచి వచ్చిన అందరూ కూడా, వివిధ గ్రామం నుంచి వచ్చినట్టు పెద్దలు కూడా రావాల్సిందిగా మనం చేస్తున్నాం. వేసేసి ఇలా వచ్చేవలసిందిగా మనం చేస్తున్నాం. ఓకే ఓకే సార్. సార్ వందన కార్యక్రమాన్ని చేయవలసిందిగా మనం చేస్తున్నాం.
అందరూ నిలబడి ఎక్కడున్న వారి చేతులు జోడించండి, వందనాలు చెప్పుకుందాము. అమ్మా అందరూ చేతులు.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయంపి బుద్ధం శరణం గచ్ఛామి, ద్వితీయంపి ధమ్మం శరణం గచ్ఛామి, ద్వితీయంపి నమో ధమ్మాయ నమో సంఘాయ. సాధు సాధు సాధు.
బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నిలువెత్తు కాంస్య విగ్రహ నిర్మాణంలో పాలు పంచుకుని రిటైర్డ్ డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి దుగ్గుదూరులో ఉన్నటువంటి the employees అందరూ కూడా ఒక ఏకతాటి మీద తీసుకువచ్చి విష్ణుమూర్తి గారు జెండా ఆవిష్కరణ చేస్తున్నారు. అందరు కూడా బాబు బుద్ధగీత వెనకాల సైడ్ సాల్యూట్ 3 సార్లు చేయాలి సార్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై జై దేవ్, జై దేవ్.
సాల్యూట్ 3 సార్లు సాల్యూట్ చేయండి సార్, 3 సార్లు సాల్యూట్.
అల్లదిగో
అందరు నిలబడవలసిందిగా కోరుతున్నాం.
ఇదిగో జెండా, దళిత జాతుల జెండా, అంబేద్కర్ ఆశయ జెండా అల్లదిగో అంబర వీధున ఎగిరే జెండా
దయచేసి అందరు నిలబడవలసిందిగా కోరుతున్నాం. ఒకసారి ఆఫ్ చేయండి, ఒకసారి ఆఫ్ చేయండి. పాట ఆఫ్ చేయండి. ఆర్కెస్ట్రా వారు, ఆర్కెస్ట్రా వారు పాట ఆఫ్ చేయండి. ఆర్కెస్ట్రా వారు సార్, ఎంప్లాయీస్ అందరూ కూడా పైకి ఎక్కండి సార్. సార్ ఎంప్లాయీస్ అందరూ మెట్ల మీద, మెట్ల మీద.
రే బాబు, విద్యార్థిని విద్యార్థులందరూ కూడా, విద్యార్థిని విద్యార్థులు ఈ మెట్ల మీదకి ఎలాగొచ్చి కూర్చోండి అమ్మా. విద్యార్థిని విద్యార్థులు ఎలా రండి, ఈ మెట్ల మీద కూర్చోండి ఎలాగొచ్చి. అమ్మా సోదరులారా, ప్రతి ఒక్కరూ కూడా రోడ్డు మీద ఉండదు, ఇలా రండి. ఈ అవకాశం మళ్ళీ మనకు రాదు.
దయచేసి అందరూ కాంపౌండ్లో రావాల్సిందిగా కోరుతున్నాం. మన ఇది ఒక ఆశయంతో ఏర్పాటు చేశాం. వ్యక్తి కంటే వ్యవస్థ గొప్పది, అదే మన నినాదం. అందరూ కలిసి నిర్మించాం, అందరూ కలిసి ప్రారంభిద్దాం. దయచేసి అందరూ రండి లోపలికి, దయచేసి అందరూ రండి లోపలికి. సార్, మన గ్రామ పెద్దలు మన దొరగారు వచ్చారు కాబట్టి ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి సర్వోన్నతుడు పరిపూర్ణ జ్ఞాన తథాగతుడు యొక్క బుద్ధుడి యొక్క చిత్రపటానికి పూలమాల. ఆ పర్లేదు, వెళ్ళండి సార్, తీసారు సార్, ఎక్కడ తీసారు సార్. అంబేద్కర్, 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 అంబేద్కర్ భారత రాజ్యాంగ చట్ట నిర్మాత. 3, 2, 1.
ప్రతి ఒక్కరు నోటంతా కూడా జోహార్ అని రావాలి.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే,
ప్రతి ఒక్కరు కూడా
రమణ గారు ఎక్కడున్నా? రమణ గారు మరి అది స్టాట్యూ పెట్టిన సర్కిల్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం రమణ గారు.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే అంబేద్కర్.
వందనాలు రా బాబా అంబేద్కర్, నీకు శతకోటి దండాలు అంబేద్కర్. వందనాలు రా బాబా అంబేద్కర్, నీకు శతకోటి దండాలు అంబేద్కర్. వందనాలు
మరి జాతీయ విగ్రహాన్ని స్టాచ్యూస్ లోపలికండి, లోపల ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాం సార్. మరి ఆవిష్కరించాలని 3, 2, 1. అంబేద్కర్, అంబేద్కర్, స్త్రీ దోష విమోచకుడు, స్త్రీ దోష విమోచకుడు.